హాయ్ ఫ్రెండ్స్ సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా నమస్కారం హెల్ప్ చేసుకుంటున్నాను ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది నా ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది టెట్కి డిఎస్సికి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్ కాళ్ళు నొక్కుతుంది సార్ దండం చేస్తా సార్ బీఎస్ పోస్ట్ పోన్ చేయండి సార్ మీ కాలు మొక్కుతా సార్ నా భర్త నమ్మి నమ్మకం చాలా పెట్టుకున్నాడు నమ్మకాన్ని అమ్మ మమ్మ చేస్తున్నాను అనిపిస్తుంది సార్ మరి వాళ్ళు లేదు నాకు ప్లీజ్ సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ మీ కాలు మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు అదేమి లేదు సార్ సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్ मी काम बघतो सर पी एस सी पोस्टपोन चेयली सर